శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు జైకి బహువచనం జైలు. రచించిన వారు అవసరాల రామకృష్ణారావు గారు. కథ విందాము. కంటి పరీక్ష పూర్తి కాగానే ఆ ఊరు నుంచి బయలుదేరి ఈ ఊరొచ్చినందుకు సంతృప్తే మిగిలింది ప్రభాకరానికి. ఫీజు ఎక్కువే కావచ్చు గాని ఎగ్జామినేషన్ థరోగా జరిగింది. అన్నిటినీ మించి డాక్టర్ గారి అనునయ వాక్యాలు ఆయన్నెంతో సేద తీర్చాయి. కుడి కంట్లో శుక్లం మెచ్యూర్ అయ్యింది. మొదట దానికి ఆపరేషన్ జరగాలి. రెండో కన్ను ఇంకో ఏడాదిలో కాంట్రాక్ట్ ముదిరే ఆపరేషన్కి సిద్ధం కావచ్చు. అందుకనే మొత్తం మీద విజన్ మీకంత పూరుగా ఉంది. అప్పుడు బాగా చీకటి పడిపోయింది. ఇంత రాత్రి వేళ ఎక్కడికి వెళతారు? మా బాయ్ని మిమ్మల్ని ఏదైనా లాడ్జి దాకా దిగబెట్టి రమ్మననా అన్నాడు. అక్కర్లేదండి, ఆటో స్టాండ్ దాకా రమ్మనండి చాలు. రైల్వే స్టేషన్కి మాట్లాడుకుంటాను. ప్యాసింజర్లో వచ్చేస్తానని స్టేషన్కి రమ్మని అబ్బాయికి చెప్పాను. నో ప్రాబ్లం అంటూ thanks చెప్పి చేతికర్ర పట్టుకుని నడుస్తూ ఆటో స్టాండ్ చేరుకున్నాడు ప్రభాకరం. అక్కడే అనుకోకుండా కలిసింది సరస్వతి. మాస్టారు మీరా? ఎన్నేళ్లయ్యింది, ఎంత అదృష్టం అనుకుంటూ. పత్రికల్లో పేజీలు తిప్పినట్టుంటుంది విద్యార్థులతో టీచర్ల పరిచయం. పాతికేళ్లకి పైగా వేల కొద్దీ విద్యార్థులతో జ్ఞాపకాలైతే మరీను. పత్రికల్లో పేజీల్లో కూడా ఒకటో రెండో మరోసారి వెనక్కి తిప్పి చదువుకోవాలి అనిపిస్తుంది. అందుకే కలుసుకుని పదిహేనేళ్లకి పైగా ఆయన తన దగ్గర చదువుకున్న సరస్వతిని అట్టే ఇబ్బంది లేకుండా గుర్తు చేసుకోగలిగాడు ప్రభాకరం. అందుకే డాక్టర్ సలహాని తిరస్కరించిన సరస్వతి ఆహ్వానాన్ని అతడు కాదనలేకపోయాడు. మాస్టార్ని పక్కన కూర్చోబెట్టుకుని తన ఇంటివైపు ఆటోని మళ్లించింది సరస్వతి. ఇక దారి పొడుగునా ఆ కబుర్లే కబుర్లు. మాస్టారు, మీరు ఆ రోజుల్లో మాకు చెప్పిన సుభాషితంలోని ఆ భాగం మీకు గుర్తుందా? ఏదనుకున్నారు? సాధు సద్గుణ లవంబులు కొండలు చేసి మెచ్చుచున్ అనేది. పుస్తకాల్లో చదివితే ఇలాంటి వాళ్ళుంటారా అనుకుంటాం. ఎప్పుడు ఏ పుణ్యం చేసుకున్నానో అలాంటి ఇంట్లోనే పడ్డాను. మా అత్తగారు, మావగారు, మా ఆయన అందరిది అలాంటి వెన్నపూస మనస్తత్వం. ఇక నా కొడుకులిద్దరూ వంకలేని చంద్రవంకలు. నిజంగా నేనెంత అదృష్టవంతురాలో మీ కళ్ళతో మీరే చూస్తారుగా. నిజానికి ఆ మసక చీకటి వేళ కంటి దృష్టి లోపభూయిష్టమైన సందర్భంలో ప్రభాకరానికి సరిగ్గా చూసే అవకాశం ఎలాగో లేదు. అయినా వీనుల విందుగా ఆ అమ్మాయి అందిస్తున్న కబుర్లు మనసుకెంతో మధురంగా ఉన్నాయి. బాహ్య దృష్టికి అందిన కాడికి సరస్వతి కాస్త చిక్కిపోయిందేమో అనిపించింది. ఆమె వెలిబుచ్చే తృప్తి ముందు అది ఏ పాటిది? అంతేకాదు, ఇంటికెళ్ళి సరస్వతి పిల్లల్ని అత్తమామల్ని కలుసుకున్నాక ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో ఆవంత అబద్ధం లేదు అనిపించింది. ఎప్పుడో దశాబ్దంన్నర కిందట తనకి పాఠం చెప్పిన పంతులు గారిని ఎంతో ఆప్యాయంగా ఆదరించి సకల మర్యాదలు చేసింది సరస్వతి. వాళ్ళాయన క్యాంపుకెళ్ళాడట.
చూపించలేకపోయినందుకు ఎంతో నొచ్చుకుంది. ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు గనక వెళ్ళక తప్పదని తెల్లవారి ప్యాసింజర్లో వెళ్ళిపోతానని ప్రభాకరం చెప్తే అతి కష్టం మీద ఒప్పుకుంది. మీరు పిన్నిగారు వచ్చి మా ఇంట్లోనే దిగండి, మీ కంటి ఆపరేషన్కి మా చేతనైన సహాయం చెయ్యనివ్వండి, ముందుగా రాస్తే నేను ఆయన స్టేషన్కొస్తాం అని అడ్రస్ ఇచ్చింది. మర్నాడు ఉదయం ప్రభాకరం వెళ్ళిపోయే ముందు సరస్వతి మావగారు అతన్ని సాగనంపుతూ అన్న ముక్కలు, మాస్టారు మా కోడలిది బంగారం లాంటి మనసు, పెద్దలంటే ఇలాంటి గౌరవం ఆదరణ ఈ కాలంలో ఎరగం. రోజుకోసారైనా మా ప్రభాకరం మాస్టారు అంటూ మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటుంది. తన పెళ్లికి మీకు ఎలక్షన్ డ్యూటీ పడి రాలేకపోయారని, ఆ తర్వాత ఎక్కడికో బదిలీ అయిపోయి మీ బోగట్టాలే తెలియలేదని నొచ్చుకుంటూ ఉంటుంది. నిన్న ఎంత గొప్ప రోజు, వద్దే ఈ రోజుకి ఎలాగో సర్దుకుంటూనే ఆ మాత్రలు ఈ చుట్టుపక్కల దొరకవే తల్లి అంటే అలా కాదు అని ఆ చిరుచీకటి వేళ అంత దూరము పరిగెత్తింది. దాని మంచి మనసుని దేవుడు గ్రహించాడు. లేకపోతే అక్కడే ఉన్న ఆసుపత్రికి మీరు పరీక్ష నిమిత్తం రావటమేమిటి చెప్పండి? మేము ఈనాడు ఇలా ఈ వృద్ధాప్యంలో సేవలు పొందుతున్నామంటే ఆనాడు మీరిచ్చిన శిక్షనే కారణం. అత్తగారు కూడా శృతి కలిపింది. దాని ఇల్లు మా ఇల్లు అని వేరువేరు లేవు. ఏ మాత్రం మొహమాట పడకుండా ఈసారి మీరు మా ఇంట్లోనే దిగండి. మీలాంటి వారు ఇన్నాళ్లకి మా ఇంట్లో కాలు పెట్టారు, ధన్యులం. కేవలం మాటలతోనే వారు సరిపెట్టలేదు. ప్రభాకరం చేతిలో కొత్త బట్టలు జత ఒకటి పెట్టి నమస్కరించారు. వారి ఆప్యాయత అతన్ని ఊపిరి పీల్చుకోనివ్వలేదు. చూడండి, నా సొంత పని మీద వచ్చాను. ఇప్పుడు మీరు ఇలా ఇస్తే పుచ్చుకోవడానికి నాకు బాగుండదు. ఏదైనా శుభకార్యానికి పిలవండి, అప్పుడొచ్చి పుచ్చుకుంటాను. వారిని ఎలాగో కాదన్నా ఆటో దాకా తనని సాగనంపిన సరస్వతి బట్టల ప్యాకెట్టు ఆటోలో పెట్టేస్తే తీసి కింద పడేయడం అతని వల్ల కాలేదు. ఆటో కదిలిపోతూ ఉండగా చెయ్యి ఊపుతూ సరస్వతిని ప్రేమగా చూశాడు. ముందు రోజు తన కన్ను తనని దగా చేయలేదు, కానీ బాగా చిక్కిపోయినట్లు మాత్రం అనిపించింది. సరస్వతి ఎప్పుడూ సన్నమే అనే మాట అతనికి తెలిసిందే, కానీ మరీ ఇంతగానా? ఆటో పొడుగైనా ఆ వీధి చివరదాకా వెళ్ళిందో లేదో ఇంచుమించు ఎదురుగా వచ్చేసి ఓ అమ్మాయి, ఏయ్ ఆటో ఆపు అని అరిచింది. ఆటో వాడికి బ్రేక్ వేయక తప్పలేదు. సారీ, నా కంగారులో నేను ఆఫ్ చేశానే కానీ లోపల ఎవరో ప్యాసింజర్ ఉన్నారని చూసుకోలేదు అంటూ అతనికి సారీ చెప్పుకుని ప్రభాకరం కనబడగానే, how accidental, మా తెలుగు మాస్టారు ప్రభాకర్రావు గారు కాదు కాదు కదా అంటూ ఆ ఆటో వాణ్ణి రెండు రూపాయలిచ్చి పంపేసింది. ఆ పక్కనున్న తను అద్దెకున్న వాటా అని కాఫీ తాగి వెళ్ళందే కుదరదని అతని బ్యాగ్ పట్టుకు ముందుకు నడిచింది. మళ్ళీ ప్యాసింజర్ అందదు తల్లి అని అతను ఎంత గోల పెట్టినా వినలేదు. ఇంతకీ అనుకోని ఈ అతిథ్యాల ద్వయంలో ఆ రెండో వ్యక్తి ఎవరో ప్రభాకరానికి ఓ పట్టాన గుర్తుకు రాలేదు.
ఎప్పుడో ఎన్నేళ్ల కింద చదివిన అమ్మాయో గుర్తుపట్టను అంటున్నారు. నేను మీ దగ్గర చదువుకుని నాలుగేళ్లు కూడా దాటలేదు. నేనేం పాపం చేశాను మాస్టారు? నా పేరు రేవతి, ఇంకా గుర్తు రాలేదు కదూ? డిబేటింగ్ కాంపిటీషన్లతో నాకు ఫస్ట్ ప్రైజ్ ఇస్తూ మాటల్లో ఘాటుని భరించలేను గాని నీ వాగ్దాటిని కాదనలేను అన్నారు. అది గుర్తులేదు, ఏదో గుర్తొస్తున్నట్లే ఉంది, ఎందుకు కాదు అనడం అనుకుంటూ అవునవును గుర్తొచ్చింది అనేశాడు ప్రభాకరం. మంచి స్ట్రాంగ్ కాఫీ ఇస్తూ రేవతి తన గురించి చెప్పింది. ఎంఏ అయిందట. ఈ మధ్యే యూనివర్సిటీలో రీసెర్చ్ స్కాలర్గా అప్లై చేసిందట. అందాక ఏదో ట్యుటోరియల్ కాలేజీలో పనిచేస్తోందట. పై ఊళ్ళో కాపురం పెట్టి ఆడపిల్లవి ఇంకా చదివి ఎవర్ని ఉద్ధరిస్తావమ్మా అనుకున్నాడు ప్రభాకరం. ఆ మాటే అనేశాడు. ఏమో అనుకున్నాను, నాదే పొరపాటు. పెద్దాళ్ల బుద్ధులెప్పుడూ ఒకలాగే ఉంటాయి, మేమే మారాలి అంది రేవతి తనలో తనే అనుకుంటున్నట్టు. అలాంటి జవాబు ఆమె నుంచి ఆశించని ప్రభాకరం తెల్లబోయాడు. కాలివేలితో నేలని గోకుతూ ఆమె ఇలా కొనసాగించింది. ఏం చేయమన్నారు మమ్మల్ని ఇలా అనిపిస్తుంది మీరే. మా అమ్మా నాన్న కూడా ఇదే వరస. ఇలా నేను వేరే ఊళ్ళో నా మట్టుకు నేను జాబ్ చేయడానికి ఎంత పోరాడవలసి వచ్చిందో మీరు ఊహించలేరు. పోనీ ఇక్కడైనా పీస్ఫుల్గా బ్రతకనిస్తారా? ఏ ఉత్తరంలో అయినా అదే మాట. ఏ మాట? ఇంకే మాట? నా పెళ్లి మాట. జీవితంలో అన్నింటికన్నా అదే ముఖ్యమైనట్టు. ఆఖరికి నేనేం రాయవలసి వచ్చిందో తెలుసునా మాస్టారు? ఏం చెప్పమన్నారు కర్మ. రేవతి వాళ్ల నాన్న ఇలా హెచ్చరించిందట. చూడు నాన్న, అమ్మకు కూడా చదివి వినిపించు. ఎన్నోసార్లు రాశాను మీ ఉత్తరాల్లోనా మీ ఉత్తరాల్లో నా పెళ్లి ప్రసక్తి తీసుకురావద్దు అని. మీరు నా రిక్వెస్ట్ని లెక్క పెట్టడం లేదు. ఇక ముందు మాత్రం అది తీసుకురావద్దు. తీసుకొచ్చారో ఒకటి, ఇక నా నుంచి జవాబుండదు. రెండు, ఆడపిల్ల పెళ్లి మీద ఇంతటి అనవసర ప్రాముఖ్యం మన దేశంలోనేమో. అదే అయితే స్టేట్స్కి అప్లై చేసి నేను మీ మీద పగతో పారిపోవాల్సి ఉంటుంది. ఇది మీ మీద పగతో రాసింది కాదు, నా వ్యక్తిత్వం రక్షించుకునే ప్రయత్నం. రేవతి చెప్పడం అవ్వగానే ప్రభాకరం లేచి నిలబడ్డాడు. టైం అయ్యింది అంటూ. ఉండండి ఒక్క నిమిషం అంటూ పక్కింటికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అంత వేగంతోనూ తిరిగొచ్చి, ఇప్పుడే రైల్వే స్టేషన్కి ఫోన్ చేసి వచ్చాను. మీరు వెళ్లే ప్యాసింజరు గంట లేటట. ఇంకో అరగంట అయ్యాక తీరిగ్గా బయలుదేరవచ్చు. ఆ చేత్తో మా పని కుర్రాణ్ణి హోటల్కి పరిగెట్టించాను. ఇక్కడి మోడ్రన్ క్యాఫ్లో ఉప్మా పెసరట్టు చాలా బాగుంటాయి. తిని మరో డోసు కాఫీ తాగి మరీ వెళుతురు గాని ప్లీజ్ మీరలా మంచం మీద పడుకోండి సార్ అన్నట్టు ఎంతసేపు నా గొడవే చెప్తున్నాను.
మీరెందుకొచ్చారో చెప్పరు? మరెవరో మీ ఎక్స్ స్టూడెంట్స్ని కలుసుకున్నారన్నారు, ఎవరామే? ఆ ప్రశ్నతో లేని బలం వచ్చినట్లయింది ప్రభాకరానికి. పెళ్లి అనేది ఆడదానికైనా మగాడికైనా ముఖ్యమా కాదా అనేది వేరే విషయం, కానీ పెళ్ళయ్యాక కూడా ఎన్నేళ్లైనా హాయిగా ఉండొచ్చు. సరస్వతి నెలకొల్పిన ఆదర్శం తలుచుకుంటే ఆమెకు బోధ చేసిన గురువుగా తన మనసు పులకించిపోతోంది. రేవతి ముందు అదెందుకు బయట పెట్టకూడదు అనిపించింది అతనికి. నువ్వు ఈ చివర ఉంటే సరస్వతి వాళ్ళిల్లు ఆ చివర ఉంది. నీలాగే ఆ అమ్మాయి కూడా ఒకప్పటి నా శిష్యురాలు. అనుకోకుండా నిన్న రాత్రి శివశంకర్ I clinic సమీపంలో నన్ను కలిసి వాళ్ళింటికి తీసుకెళ్ళింది. నీకంటే ఓ పదేళ్లు పెద్దదేమో తను. అయ్యో, ఇంతసేపు మీరు చెప్తున్నది సరస్వతి ఆంటీ గురించా? బాగా పొడుగ్గా తెల్లగా కళ్ళజోడు ఆవిడేనా? ఆ ఆవిడే. ఆ ఇల్లు, కాపురం, ఆ అత్తామామలు, పిల్లలు చేస్తే చూస్తే ఎంత ముచ్చట వేసిందో. ఆవిడ్ని నువ్వు ఎరుగుదువా? అయ్యో రామా, సరస్వతి ఆంటీ గురించి నాకు తెలియకపోవడం ఏమిటి మాస్టారు? మూడు నెలల క్రిందటి దాకా వాళ్ళు ఈ పక్కనున్న పెద్ద వాటాలోనే అద్దెకుండేవారు. ఇప్పుడు మీరు వెళ్ళిన ఇల్లు వాళ్ళు కొత్తగా కట్టుకున్న సొంత ఇల్లు. అలాగా? ఒక్క రాత్రి పరిచయంతోనే మీరు ఎంత తెలుసుకున్నారనుకుంటున్నారు? ఏడాది పై మాటగా నేను ఆంటీని స్టడీ చేశాను. ఊరుకోలేక ఎంతో చెప్పి చూశాను. అలాంటి వాళ్ళు ఇక మారరు సార్. ప్రభాకరం గుండె దడదడలాడింది. ఏమిటి రేవతి నువ్వు చెప్తున్నది? సరస్వతి లాంటి వాళ్ళు ఇక మారరు అంటావా? ఎందుకు మారాలిట? నువ్వేం తెలుసుకున్నావో ఏమో, నేను చూసింది చెప్తా విను. ఆవిడ్ని వాళ్ళ అత్తామామలు నట్టింట దీపంలా చూసుకుంటున్నారు. వాళ్ళ ఆయనకి ఆవిడ ఆరో ప్రాణమట. ఇక పిల్లలకి సరే సరే, వాళ్ళమ్మ వాళ్లకు దేవతా స్వరూపం. రేవతి వికృతంగా నవ్వుతూ చప్పట్లు కొడుతూ అంది. ఎంత సరిగ్గా చెప్పారు మాస్టారు, భేష్. ప్రభాకరం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే రేవతి చెప్పింది. పెళ్ళైన ఆడది ఎలా తయారవుతుందో మీ నోటితో మీరు స్పష్టంగా చెప్పారు. ఆడది ఒకరికి దీపంలా కనబడాలి, మరొకరికి ప్రాణంలా ఉండాలి, ఇంకొకరికి దైవంలా గోచరించాలి. మానవ స్వరూపం అని మాత్రం ఏ ఒక్కరికి తోచకూడదు. అందుకే చూసి చూసి పెళ్లి అనే ఊబిలోకి దిగడానికి నాకు దడ పట్టుకుంది. ఇలాంటి ఆరోపణ వినడానికి ప్రభాకరంలోని గురువు సిద్ధంగా లేడు. ఇదేదో తేల్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. వచ్చిన ఈ అవకాశం చేజార్చుకోవడానికి రేవతి కూడా సిద్ధంగా లేదు. ఇంటి పక్క ఇంకెవరున్నా పట్టించుకోని విద్యాదాహం రేవతిది. అయితే ఓసారి ఆమె సరస్వతి పట్ల కుతూహలం చూపే సంఘటన జరిగింది. ముందటేడు ఆవకాయ సీజన్లో జరిగిన ముచ్చటాది రేవతి చెప్పుకొచ్చింది. లైబ్రరీ నుంచి వస్తూ తను సిటీ బస్ కోసం స్టాప్లో వెయిట్ చేస్తూ ఉంటే ఏదో బాగా బరువైన ప్యాకెట్ ఒకటి మోసుకుంటూ సరస్వతి ఆంటీ అక్కడికొచ్చి, ఖాళీ ఆటో ఏదైనా ఇటు ఎడుతుందేమో కాస్త చూసి పెడతావా అమ్మాయి అంటూ అక్కడ కూలబడిందట.
తెరిపారా చూస్తే తన పక్కింటి ఆంటీ తన పక్కింట్లోనే ఉంటుందని అప్పుడు గుర్తుకొచ్చి, ఇదేమిటాంటీ ఇంటికి ఇంత దూరంలో ఈవేళప్పుడు మీరు? ఇందాకే వెళ్ళిపోదాం అనుకున్నాను. ఆ కిరాణా కొట్లో బాగా రష్గా ఉంది, కుదిరింది కాదు. వస్తున్న ఆటోను బేరమాడి తనే బస్తాలాంటి ప్యాకెట్ని ఆటోలో చేర్చి ఇద్దరూ ఆటో ఎక్కేశారట. చేరే స్థలం ఒక్కటే కాబట్టి ఇంటికి చేరేదాకా అనేకం మాట్లాడుకున్నారట. సరస్వతి వివరించింది. ఇవి మాడుగుల ఆవాలని ఒక ప్రత్యేక రకం కూరు ఆవకాయ అంటారు, వినే ఉంటావు. వాటికి ఇవే బావుంటాయని ఇంత దూరం వచ్చాను. వచ్చినందుకు కాస్త శ్రమ ఖర్చు అయితే అయ్యింది, కానీ ఒకటే రకం సరుకు దొరికిందనుకో ఇక మన కళ్ళెదుట గానుగాడించిన నువ్వుల నూనె అంటావా, అదృష్టవశాత్తు మన పక్క వీధిలోనే దొరుకుతుంది. ఇక గొల్లప్రోలు పచ్చమిరపకాయలని ఉంటాయి, వాటి కోసం ఓహర్ని పురమాయించాను. ఇక అప్పుడు దగ్గరుండి కోయించుకున్న పుల్ల మామిడికాయ కావాలి. నేడో రేపో తోటల మీదకి నేనే బయలుదేరుతాను. ఇలా ఓ వారం రోజులు కష్టపడితే ఏటికేడాది తినే ఊటలూరే ఊరగాయ పెట్టుకోవచ్చు. ఆవకాయ పెట్టడంలో ఇంత రీసెర్చ్ వర్క్ ఉంద ఉందన్నమాట. ఎంఏ లిటరేచర్ చేశాను నేను. పరిశోధన పత్రం సమర్పించడానికి ఏ రచయితని ఎంచుకుందామా అని చూస్తున్నాను. డాక్టరేటు సంపాదించాలంటే మాటలా, ఎన్నో చోట్ల తిరగాలి, ఎన్నెన్నో విషయాలు సేకరించాలి, అన్నీ మిళాయించి రుచికరంగా తయారు చేసి సిద్ధాంత వ్యాసం అందించాలి. దానికి దీనికి పోలికేమిటి? డాక్టరేట్ అంటే క్యాన్వొకేషన్లో అందుకునే ఓ కాగితం ముక్క అంతేగా. ఆవకాయ అయితే ఎంచక్కా ఏడాది తినొచ్చు. నేను మాట అంటాను, మీకు కోపం రాదుగా ఆంటీ? అడుగు, కోపం దేనికి? దానికి దీనికి పోలిక లేని మాట మాత్రం నూటికి నూరు పాళ్ళు నిజం. బాగా చదువుకుని డాక్టరేట్ తెచ్చుకుంటే పెద్ద ఉద్యోగం వస్తుంది, మంచి జీతం లభిస్తుంది, ఇంకొకరి మీద ఆధారపడి బతకకుండా సంపాదించి బతకగల భద్రత లభిస్తుంది. అలాంటి సెక్యూరిటీలోనే ఆడదాని వ్యక్తిత్వం నిలబడేది. ఏడాది మాత్రమే ఉండగల ఆవకాయతోనే మన ఆడవాళ్ల శ్రమ సమయము వృధా కావాలా? బతికున్న నాళ్లు మనల్ని మనం నిలబెట్టుకునే వ్యక్తిత్వం సమకూర్చే పోరాట దిశలో మనం సంఘటితం కావద్దా? ఏమిటో నువ్వు చెప్తున్న ఒక్క ముక్క నాకు అర్థం కావడం లేదమ్మాయి. మొగుడు పిల్లలతో హాయిగా తృప్తిగా బ్రతక్క ఏదో పోరాట దిశ అంటావేమిటి? సకాలంలో పెళ్లి కాక నీకేమైనా బుర్ర పాడైందేమో. Thank you for the comment. బుర్రంటూ ఉంటే కదా పాడవటానికి. అంటే నాకు బుర్ర లేదనే కదా నీ ఉద్దేశం? ఎగ్జాక్ట్లీ అదే ఉంటే ఇలాగే ఉందిరా. పని మనిషి సూరమ్మ చెప్పింది, మీ ఇంట్లో మీరొక్కరు తప్ప మరెవ్వరూ అటు వస్తువు ఇటు తీసిపెట్టరటగా. ఎందుకు పెట్టాలి? మెట్టినింటికే నా సర్వస్వం అర్పించదలుచుకున్నాను, సేవించి తరించదలుచుకున్నాను. ఇంతకీ నేను సేవ చేస్తున్నది ఎవరికి? నా భర్తకి, పిల్లలకి. ఇక పెద్దవాళ్ళెవ్వరూ నా భర్తకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు. వాళ్ళని అలా కూర్చోబెట్టి చేయడంలోనే నాకు సార్థకత ఉంది. బాగా బుద్ధి చెప్పింది సరస్వతి రేవతికి అనుకున్నాడు ప్రభాకరం.
ఓ విధమైన ఊరాట పొందుతూ. కానీ రేవతి ధోరణి దాన్ని నిలవడనిచ్చేలా లేదు. నేను ఎన్నిసార్లు వాదించినా సరస్వతి ఇదే వరస. మధ్యతరగతి మనస్తత్వం మరి ఆమెలో ఎంతగా జీర్ణించుకుపోయిందో గాని ఇంకోలా ఆలోచించదే. నా తరపు వాదం మీరైనా వింటారని ఆశ. ఆత్మవిశ్వాసము, స్వయం సంపాదన అత్యుత్తమ లక్షణాలు అని మీరే ఎన్నోసార్లు మాకు బోధించారు. అలాంటివి సాధించడం తప్పంటారా? అనను. కానీ మన సాంఘిక జీవనం పరస్పరాధార భూయిష్టమైన ఉంటుంది భూయిష్టమై ఉంటుంది కానీ అంతా ఏకపక్షమై ఉండదు. మనం తింటున్న అన్నం మనం దున్నిన వరి పొలంలో నుంచి వచ్చింది కాదు. మనం కట్టుకున్న బట్ట మనం స్వయంగా నేత పని చేసుకున్నది కాదు. ఆఖరికి మనం రాసే ఉత్తరానికి మరొకరు కార్డు కొని తెచ్చి రాసిపెట్టి వారే పోస్ట్ చేసినా అనుకున్న అడ్రస్కి చేరడానికి మధ్యలో చచ్చినంత తతంగం ఉంది. మీరు చెప్పే ఏ విషయమూ నేను కాదనను. అయితే ఇంకొకరి దోపిడీకి గురి కాకుండా మనం అహర్నిశం జాగ్రత్తగా కాపాడుకోవాల్సింది మరొకటుంది. దాని పేరే వ్యక్తిత్వం. దాన్ని కించపరిస్తే మాత్రం ప్రతిఘటించి తీరాలని నా నమ్మకం. అలాంటి మాయా మర్మంలో పడి అదే ఓ సేవా ధర్మంగా భావిస్తోంది గనకనే సరస్వతి లాంటి వాళ్ళని చూస్తే ఒకప్పుడు నాకు సానుభూతి ఉండేది. ఇప్పుడు అది కూడా పోయింది. పోనీ నా పరిశీలన సరైనదో కాదో మీరే చెప్పండి. వాళ్ళందరూ సరస్వతిని నొప్పించే మాట మాట వరుసకైనా అనరు సరికదా, ప్రతి వాక్యం మెప్పుతోనే మొదలెడతారు. సరస్వతి నీలాంటి భార్య దొరకడం నాకెంత అదృష్టమో అంటాడు భర్త. కడుపున పుట్టిన ఇద్దరు కూతుళ్ళున్నారు. మళ్ళీ ఎందుకు అమ్మా అమ్మ ఎలా ఉందని ఆరు నెలలకు ఒక్కసారైనా ఉత్తరం ముక్కరాయరు. ఇక ఈ కోడలు పిల్ల రాత్రి పావుగంటైనా నా కాళ్ళు పట్టందే మొగుడు పిలిచినా పడగ్గదిలోకైనా వెళ్ళదు సరస్వతి. నీ రుణం ఎలా తీర్చుకోనే అంటుంది అత్తగారు. కాళ్ళు పీకినా నేనెక్కడ బయలుదేరతానో అని తెల్లవారుజామున లేచి పేపర్కి పాల ప్యాకెట్టుకి పరిగెడుతుంది మా సరస్వతి. ఇలాంటి కోడలు దొరకడానికి మేమేం పుణ్యం చేసుకున్నామో అంటాడు మావగారు. ఆచట పుట్టిన చివురు చివురు కొమ్మైనా చేవ అన్నట్లు సరస్వతి కడుపున పుట్టిన కొడుకులు అంతే. మా బంగారు మమ్మీ ఒక దేవత. ఇలాంటి రిమార్కులకి లోపముండదు. ఇంటిల్లిపాది ఇలా పెద్ద గొంతుకతో చేసే ప్రశంసా ప్రసారాలు అవన్నీ పొందిన సరస్వతికే కాదు, నాలాంటిది అలివింటూ మూడు నెలల పాటు ముగ్ధురాలైపోయిందంటే ఓ రాత్రి నాలాంటిది అవి వింటూ మూడు నెళ్లపాటు ముగ్ధురాలైపోయిందంటే ఓ రాత్రి అనుభవంతో మీలాంటి వారు భ్రమలో పడ్డం ఆశ్చర్యం కాదు మాస్టారు. ఇంతలా గాలిలో తేలిపోతున్న సరస్వతి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టే పనులు ఒక్కటా రెండా? భర్తకి బ్రష్ మీద పేస్ట్ వేయడం, మామగారి పంచకి చిరుగులు కుట్టడం, అత్తగారి జుత్తుకి రంగు వేయడం, పిల్లల పుస్తకాలకి అట్టలు వేయడం, చీకటింట లేస్తే అర్ధరాత్రి దాకా ఎన్ని పనులు, ఎంతెంత ఆనందమో. విగ్రహమైతే సరస్వతికి నాలుగే చేతులేమో, ఈ సరస్వతికి మాత్రం ఇరవై చేతులైనా చాలవు. స్వార్థపరులు మోసగాళ్ళు గనుక వాళ్ళని నేనేమీ అనను. ఇంతనున్న చిన్న కొడుకుతో పాటు పిడికుచ్చులా ఉన్న వాళ్ల మామగారితో సహా సరస్వతి కాళ్లు చాపి పడుకోబెట్టి ఏ పాల చుక్కో చెంచాతో నోటికందిస్తే గుటుకు గుటుకు మింగడానికి సిద్ధమైన వాళ్లే. అదో లోకమే, అదో గొప్ప ప్రపంచమని మురిసిపోయే ఆ ఆంటీకి రాదే ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి. ఈ మధ్య ఎక్కడ చెడగొట్టేస్తానో అనే భయంతో నాతో మాటలు కూడా మానేసింది తెలుసా మీ శిష్యురాలు. ఈ ఆఖరి దెబ్బతో తుళ్ళిపడ్డాడు ప్రభాకరం. రేవతి కొనసాగిస్తూనే ఉంది. అవునులేండి, ఎందుకు మాట్లాడుతుంది? జై జై ద్వానాలే జీవితం అనుకునే స్వప్నంలో బ్రతుకుతోంది సరస్వతి. జైకి బహువచనం జైలు అని తెలుసుకోలేకపోతోంది. ఇప్పుడు కాస్త చిక్కిపోయింది కానీ ఒకప్పుడు గులాబీ పువ్వులా ఉండేది మా సరస్వతి అన్నారు ఇందాక మీరు. కంటి చూపు దెబ్బతిని కడగంటి చూపు మాత్రమే మిగిలిన మీకు ఆ రాత్రి వేళ అలా అనిపించడంలో ఆశ్చర్యం లేదు. చాకిరీ చేసి చేసి కీళ్ల నొప్పులు పొట్టుకుని రక్తహీనత ఏర్పడి ఆరోగ్యమంతా నాశనమై ఆ గులాబీ పువ్వు ఇప్పుడు పూచిక ముల్లులా తయారయ్యింది. మీ కంటి ఆపరేషన్ అయ్యాక మరోమారు వచ్చి చూడండి, నా మాట అబద్ధమేమో. శరీరం ముల్లులాగా మొహం చిప్పలాగా తయారై తయారు చేసుకోవడమే సతీధర్మమా? ఆలు చిప్ప అనే పదం అలాగే ఏర్పడిందేమో. మీ తెలుగు మాస్టర్లే చెప్పాలి. బానిసలా బ్రతకవలసి రావడం దురదృష్టమే, కానీ బానిస వ్యవస్థ అనేది అదేదో వరప్రసాదంలా భావిస్తూ ఏదో ఇలా రాలిపోతే ఇంతే చాలు అనుకునే ఆడవాళ్ళని మాత్రం గన్ తీసి పేల్చేయాలి అని ఉంటుంది నాకు. అలా తయారైన శిష్యురాళ్ళని చూసి దీవించే మాస్టర్లని చూస్తే మాత్రం రేవతి ఏం చేసునో గాని అలా చెప్తూ ఉంటే విని తట్టుకోవడానికి మాత్రం ప్రభాకరం అక్కడ లేడు. ఆ వీధి చివరనున్న ఆటోలో ఎలాగో ఆయాసంతో శరీరం చేరేసి తొందరగా స్టార్ట్ చేయమని డ్రైవర్కి చెప్తున్నాడు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. ఈ కథ చదవడంలో ఏవైనా తప్పుంటే క్షమించండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.